నూతన పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన నూతన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. భైంసా మండలం వానల్పాడ్ గ్రామ పంచాయతీ నూతన భవనాన్ని ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ నూతన గ్రామ పంచాయతీ భవనం ద్వారా గ్రామస్తులకు ఇబ్బందులు తొలగిపోయాయని అన్నారు. అనంతరం ఎమ్మెల్యేను గ్రామ ప్రజలు శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Bhainsa AMC chairman Jadhav Rajesh Babu, municipal మాజీ చైర్మన్ గంగాధర్, సర్పంచ్ మొత్కూరు పెద్ద రాజన్న, ఎంపీపీ కల్పన, గ్రామ పంచాయతీ కార్యదర్శి గాయత్రి, సీనియర్ నాయకులు రామ్ కుమార్, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభ ప్రతి ఒక్క విలేజ్లో పెట్టుకున్నారు. ఆ గ్రామ సభలో రేషన్ కార్డు లేని వాళ్ళు, రేషన్ కార్డుల పేరు యాడ్ చేసిన వాళ్ళు ఏ విధంగా కూడా గ్రామ సభలో మీరు ఇక్కడ MRO, MPDO office special officer వస్తారు. నేను కూడా మొత్తం విలేజ్కి అయితే నేను మొత్తం గ్రామ పంచాయతీకి నేను రాలేను. 10 రోజుల్లో ఇవి కంప్లీట్ చేయాలి. నేను కూడా ఒక ప్రతి మండలంలో ఒక విలేజ్కి పోతాను. మీకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరికి రేషన్ కార్డు లేదు పేరు నమోదు చెప్పింది వాళ్ళకు నేను ఖచ్చితంగా మండల ఆఫీస్ నుంచి నేను రేషన్ కార్డు ఇప్పిస్తా. పెన్షన్ గురించి కూడా అందులో గ్రామ సభలో చెప్పే అవసరం ఉన్నది. పెన్షన్ లేని వాళ్ళు కూడా ఆధార్ కార్డు చూపించి పేరు నమోదు చెప్పింది, వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నాను. భగవంతుడు నాకు 75 సంవత్సరాల నుంచి కలలు కన్నా మన ముదోల్ గడ్డ మీద ఉన్న మన ముదోల్ సోదరులు ఒక్కసారి భారతీయ జనతా పార్టీ.